హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. మన బ్లౌజు అన్నీ పక్కాగా అన్ని రూల్స్ అండ్ దీంతో కుట్టినా సరే ఒక్కో కొన్ని బ్లౌజెస్ ఏంటంటే క్లాత్ వల్ల కూడా కొన్ని చూసారా దలసరిగా ఉంటాయి. ఇది పాలిస్టర్ క్లాత్ అనమాట. పాలిస్టర్ లాంటిది ఎవరో పెట్టింది అనమాట ఇది. సో ఇదేంటంటే బ్లౌజ్ కుట్టిన తర్వాత ముందు ఇలాగ సూది ఎక్కువగా వచ్చిందనమాట. సో అది అంత బాగున్నట్టు అనిపించదు, కొంచెం ఆడ్గా అనిపిస్తుంది. సో దానికోసం మనం ఏం చేయొచ్చు, అలా ఏ బ్లౌజ్కైనా సరే బెనారస్ బ్లౌజులు కొంచెం దలసరిగా ఉండే బ్లౌజెస్కి అలా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దానికైతే ఏం చేయొచ్చు అంటే మనకు చూసారు కదా, ఇలా తిరగేసాను. బ్లౌజ్ని తిరగేసేసిన తర్వాత మనకి ఇక్కడ మూడు డాట్స్ ఉంటాయి. నార్మల్గా మనం మూడు డాట్స్ వేసుకుంటాం. ఇది మెయిన్ డాట్, ఇప్పుడు నేను చూపించేది మెయిన్ డాట్. ఈ తర్వాత ఈ మధ్యలో ఈ డాట్ వేస్తాం కదా, హుక్స్ వైపు పట్టీల వైపు. తర్వాత ఈ చంక వైపు నుంచి ఒక డాట్ వేస్తాం. సో ఈ చంక వైపు నుంచి వచ్చే డాట్ని ఈ మెయిన్ డాట్ ఏదైతే ఉందో ఫస్ట్ మనం వేస్తాం కదా, ఈ రెండింటిని కలపాలన్నమాట. సో ఆ రెండింటిని కలిపేటప్పుడు ఈ చివరి నుంచి కాకుండా ఈ దీని కుట్టు ఉంటుంది కదా, ఈ చంక దగ్గర నుంచి వచ్చిన దాన్ని ఇలా వేసేసి మనకి కింద కుట్టు వస్తుంది. కిందకి మెయిన్ చూడండి, ఇప్పుడు అక్కడ స్టార్ట్ చేస్తున్నాను. మనకి ఏంటంటే చంక వైపు నుంచి వచ్చే డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర స్టార్ట్ చేసి చేస్తాను చూడండి ఒకసారి. అక్కడ స్టార్ట్ చేసేసి అలా కిందకు వచ్చేసరికి మనం మెయిన్ డాట్కి ఎక్కడైతే కుట్టేస్తామో ఆ కుట్టు మీద వేయాలి, కుట్టు కలిపియాలన్నమాట. అంచు కాకుండా కుట్టు కలిపేయాలి. మన కింద మెయిన్ డాట్కి వేస్తాం కదండి, ఆ డాట్ మీదకి ఆ కుట్టు మీదకి కలిపేయాలి ఈ ఈ పై దగ్గర నుంచి, అంతే. సో మనకు ఆ ముందు షార్ప్గా ఏదైతే ఇలా ముందుకు చొచ్చుకొచ్చినట్టు ఉందో అది మనకు ఉండదన్నమాట. చూసారా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఈ దగ్గర నుంచి మొత్తం ఇలా ఈ కిందకి ఈ కుట్టు మీదకి అనమాట, కుట్టు మీద వేయాలి. వేసేస్తే ఇప్పుడు మనం తిరగేసి చూస్తే ముందు షార్ప్గా ఉండేది ఇప్పుడు నార్మల్గా అనిపిస్తుంది అనమాట. నార్మల్గా వేసేసుకోవచ్చు, అంటే వేసుకుంటే ఇంకా క్లియర్గా తెలుస్తుంది ఇలా చూపించే కన్నా. సో అలా కాకుండా ఇంకా చెస్ట్ షార్ప్గాను ఉంది, కొంచెం లూజ్గాను ఉంది అనుకోండి, ఆ ఏదైతే మనం కుట్టు వేసామో ఆ కుట్టుని కొంచెం లోపల వైపుకి వేస్తాం. లోపల వైపుకి వేస్తే మనకి ఆ లూజ్ ఏమైనా ఒకవేళ ఎక్కడ ఎప్పుడైనా సరే చెస్ట్ ఎక్కడ దగ్గర ఎక్కడ లూజ్గా ఉంటే మనకు కనుక మనం ఎలాంటి కుట్టు వేసేసుకున్నా సరే ఆ షార్ప్నెస్ పోద్ది, ఆ లూజ్ కూడా పోద్ది అనమాట. సో అలా అయితే వేసేసుకోవచ్చు అండి. చాలా బ్లౌజెస్ ఏంటంటే ఇలా షార్ప్గా ఉండడం వల్ల మనం వదిలేస్తాం పక్కన, షే ఆడుగా ఉంది బాగాలేదు అని. సో అంత మంచి మంచి బ్లౌజులు వదిలేయకుండా చక్కగా ఇలాగా చూసారా, ఇది కొంచెం లోపలికి వేసాను కుట్టు మీకు చూపించడం కోసం. ఫస్ట్ కుట్టు కాకుండా లోపలికి ఇంకో కుట్టు వేసానంటే కొంచెం లూజ్గా ఉందనుకోండి చెస్ట్ దగ్గర, అప్పుడు ఈ షార్ప్గా ఉన్నా సరే మనం ఇలా కుట్టేసేసుకుంటే చక్కగా మనకి చాలా బాగా వస్తుంది. ఇంకా లూజ్ ఉంటే ఇంకా లోపల కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం, మన సైజు బట్టి, అంటే మనకి ఎంత లూజ్ ఉందో దాన్ని బట్టి అనమాట. ఓకే అండి, thank you అండి.